జపాన్ ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన మరియు అత్యంత ఆధునికమైన దేశాల్లో ఒకటి. ఎందుకు ప్రాచీనమైన ఆధునిక దేశం అంటామంటే, ప్రాచీనమైన దేశం అంటే ఓల్డెస్ట్ కంట్రీ. అయితే ఈ దేశం ప్రాచీన కాలం నుండి ఇది పుట్టుకు వచ్చింది. జపాన్ అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చే విషయాలు ఏమైనా ఉన్నాయంటే సుషి, సామ్రాయ్, నిండుగా ఉన్నటువంటి చెర్రీ బ్లాసమ్స్, సాఫ్ట్వేర్, టెక్నాలజీ మరియు బుల్లెట్ ట్రైన్, అదేవిధంగా రోబోట్లు వంటివి గుర్తు వస్తూ ఉంటాయి. కానీ ఈ దేశం గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే దీని చరిత్ర, సంస్కృతి, ప్రజల జీవనశైలి, పని నియమాలు మరియు ప్రయాణానికి అనువైనటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైనా జపాన్కి వెళ్ళారా? ఈ వీడియోలో మనం జపాన్ చరిత్ర, సంస్కృతి మరియు సాంప్రదాయాలు, ఫేమస్ ఆహార వంటకాలు, టెక్నాలజీ, రోబోట్లు, అదేవిధంగా టూరిస్ట్ స్పాట్స్, అదేవిధంగా ఉద్యోగం కోసం ఎలాంటి కల్చర్ ఉంటుంది, భారత్ మరియు జపాన్ మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా జపాన్ చరిత్ర చూసుకుంటే, జపాన్ చరిత్ర అనేది వేల ఏళ్ల నాటి నుంచి ప్రారంభమైంది. ప్రాచీన కాలంలో జపాన్ అనేది చిన్న చిన్న ద్వీప సమూహాలుగా ఉండేది. మానవ నివాసాలు జపాన్లో దాదాపు 14,000 సంవత్సరాల క్రితమే ఉన్నట్లు ఆధారాలు చెబుతున్నాయి. జపాన్ చరిత్ర విభజించినట్లయితే ప్రధానంగా కొన్ని దశలు ఉంటాయి. జోమోన్ యుగం క్రీస్తు పూర్వం 14,000 నుండి 300 BC వరకు ఉంటుంది. ఈ కాలంలో జపనీయులు శిలాయుగం కాలానికి చెందిన ప్రజలుగా ఉండేవారు. వీరు మట్టితో తయారు చేసినటువంటి పాత్రలు, జాలరీలు వంటివి ఉపయోగిస్తూ ఉండేవారు. యయో యుగం ఈ దశలో వ్యవసాయం, ముఖ్యంగా వరి సాగు వంటివి చూడవచ్చు. కాంస్య మరియు ఇనుము సామాగ్రి వినియోగం మొదలైంది. ఇది 300 BC నుండి 300 AD మధ్యలో ఉంటుంది. కోఫూన్ యుగం 300 AD నుండి 538 AD వరకు ఈ మధ్య కాలం జరుగుతుంది. ఈ సమయంలో జపాన్లో మొదటి సామ్రాజ్య వ్యవస్థలు ఏర్పడ్డాయి. బలమైనటువంటి రాజవంశాలు కూడా పుట్టుకు వచ్చాయి. ఇక అసుక మరియు నారా యుగాలు. ఇది 538 AD నుండి 794 AD మధ్య కాలంలో ఉంటుంది. ఈ సమయంలో బౌద్ధ మతం చొచ్చుకు వచ్చింది. చైనా నుండి సంస్కృతి, భాష ప్రభావాలు వచ్చాయి. నారా నగరం తొలి శాశ్వతమైనటువంటి రాజధాని నగరంగా ఏర్పడింది. హియాన్ యుగం ఇది 794 AD నుండి 1185 AD వరకు ఉంటుంది. ఇది జపాన్ సాంస్కృతిక చరిత్రలో ఒక గోల్డెన్ ఏజ్గా చెప్పవచ్చు. కావ్యాలు, అదేవిధంగా కళలు, సంగీతం అభివృద్ధి చెందాయి. గెంజీ స్టోరీస్ వంటివి ప్రత్యేకంగా రచన విధంగా తెలుసుకువచ్చాయి. ప్రపంచపు మొట్టమొదటి నవలగా గుర్తించడం జరిగింది గెంజీ స్టోరీని. ఇది జపాన్ చరిత్రలో అత్యంత కీలకమైనటువంటి కాలం. అదే సామ్రాయుగం. కామాకురా నుండి ఏడో యుగం వరకు ఉంటుంది ఇది.
1185 నుండి 1868 మధ్య ఉన్నటువంటి సామ్రాయుగం అనేది చాలా ప్రత్యేకమైనది. సామ్రాయ్ వీరులు మరియు షోగున్లు అధికారాన్ని చేపట్టారు. షోగునేట్ అనే వ్యవస్థలో రాజు ఉండేవాడు, కానీ శక్తి మొత్తం షోగున్ దగ్గరే ఉండేది. జపాన్ చాలా వరకు బహిరంగ ప్రపంచం నుండి తన్ను తాను వేరు చేసుకుంటూ వచ్చింది. ఏడో పీరియడ్లో అంటే ఏడో పీరియడ్ అంటే 1603 నుండి 1868 మధ్య టోక్యోను రాజధానిగా చేసుకున్నారు. ఆ కాలంలో జపాన్ పూర్తి స్థాయిలో వాణిజ్యాన్ని విదేశాలకు నిషేధించింది. ఇక మిజీ పునరుద్ధీకరణ 1868లో జరిగింది. ఇది జపాన్ చరిత్రలో మలుపు తిప్పినటువంటి సంఘటనగా చెప్పవచ్చు. షోగునేట్ వ్యవస్థ కూలిపోయి రాజు తిరిగి అధికారాన్ని వచ్చాడు. జపాను పాశ్చాత్య విధానాలకు స్వీకరించి శాస్త్ర సాంకేతిక రంగంలోకి ముందుకు దూసుకువచ్చింది. జపాన్ సామ్రాజ్య యుగం ఎర్లీ 90s అంటే ఈ సమయంలో జపాన్ చైనాను, కొరియాను, ఇతర ప్రాంతాలను ఆక్రమించి ఒక సామ్రాజ్యంగా ఎదిగింది. కానీ జపాను అణు బాంబులతో ఎదురైనటువంటి ఒక యుద్ధంలో అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో పూర్తిగా కోల్పోయింది తన పట్టును. అయితే హిరోషిమా మరియు నాగసాకి అనే రెండు నగరాలపై అమెరికా బాంబు వేసిన తర్వాత దాంతో యుద్ధం ముగిసింది. కానీ అది జపాన్కు పూర్తిగా మార్చేసినటువంటి సంఘటనగా చెప్పవచ్చు. యుద్ధం తర్వాత జపాను రాజు అధికారాన్ని కోల్పోయి ఒక ప్రజాస్వామ్య దేశంగా మారడం జరిగింది. అద్భుతమైనటువంటి పునర్నిర్మాణంతో ప్రపంచానికి సరికొత్త ఎగ్జాంపుల్గా నిలిచింది ఈ దేశం. 1980 నుండి జపాన్ ఒక ఆర్థిక శక్తిగా ఎదిగింది. టెక్నాలజీ, ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్ రంగాల్లో ప్రపంచ నాయకుడిగా నిలిచింది ఈ దేశం. ఇప్పటి జపాన్ అనేది ఒకవైపు సాంప్రదాయాన్ని గౌరవించే దేశంగా ఉన్నప్పటికీ మరోవైపు ఆధునికతతో ముందుకు సాగుతున్నటువంటి దేశంగా ముందుకు సాగుతుంది. ఇక జపాన్ కల్చర్ విషయానికి వస్తే జపాన్ చరిత్రలో ఒకసారి వెళ్ళినట్టయితే సంస్కృతి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. జపాన్ సంస్కృతి అనేది చాలా ఒక గొప్ప విశేషమైనటువంటి సంస్కృతిగా చెప్పవచ్చు. జపాన్ సాంప్రదాయ దుస్తులు అంటే కిమోనో గుర్తుకు వస్తుంది. రంగురంగుల డిజైన్లు, అందమైనటువంటి లేసులు, వివిధ రకాల బట్టలు ప్రత్యేక కార్యక్రమాల్లో మాత్రమే ధరిస్తూ ఉంటారు వీటిని. పండుగల సమయంలో యువతి యువకులు యుకాతా అనే కొత్త రకమైనటువంటి డ్రెస్సును ధరించడం జరుగుతుంది. గెషా అనే ప్రత్యేకమైనటువంటి విధానాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. గెషా అంటే కళల్లో ప్రావీణ్యం పొందినటువంటి అద్భుతమైనటువంటి విధానంగా చెబుతూ ఉంటారు. ఇది నాట్యం, సంగీతం, సంభాషణ, చాయ్ పానీ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. చాయ్ సంస్కృతి అనేది ఇప్పటికీ జపాన్లో కొనసాగుతూనే ఉంది. జపాన్లో టీ తాగడం ఒక పద్ధతి కాదు, అది ఒక నాట్యం, నృత్యం వంటిది. దీనిని చాయ్ నోయు అంటారు. ఇది ధాన్యానికి మరియు ధ్యానానికి ప్రత్యేకగా ఉంటుంది.
ప్రతి కదలిక, ప్రతి చర్య ఒక అర్థంతో ఉంటుంది. సామురాయి సైనికుల తత్వం అంటే బుషిడో అనేది ధైర్యం, విధేయత, నిజాయితీ, గౌరవం వంటి విలువలను నేర్పిస్తూ ఉంటాయి. ఇవే ఇప్పటికీ జపాన్ ప్రజల ఆచరణలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక జపాన్ మతాల విషయానికి వస్తే జపాన్లో ప్రధానంగా రెండు మతాలు ఉంటాయి, షింటో మరియు బౌద్ధ మతం. షింటో అనేది జపాన్ దేశీయ మతం. ఇది ప్రకృతి మరియు ప్రేమికుల పట్ల పూర్వీకులను గౌరవించే మతంగా ఉంటుంది. బౌద్ధ మతం చైనా మరియు కొరియా ద్వారా జపాన్లోకి ప్రవేశించడం జరిగింది. వీరు రెండింటినీ కలిపి ఒక జీవన విధానంగా అనుసరిస్తూ ఉంటారు. జపాన్లో పండుగలు ముఖ్యంగా హనామి, తనాబాటా, ఒబోన్ వంటి పండుగలు జరుపుకుంటారు. హనామి అంటే చెర్రీ బ్లాసమ్స్ పూల పండుగ. ప్రజలు బయట ఉద్యానవనాల్లో పోయి పూలను చూసి ఆనందిస్తూ ఉంటారు. తనాబాటా ఇది ఒక లవ్ స్టోరీ అని చెప్పవచ్చు. ఇది లవ్ స్టోరీ ఆధారంగా ఉన్నటువంటి ఒక పండుగ. ఓబోన్ తల్లిదండ్రులు పూర్వీకులు స్మరించుకునే రోజు ఇది. దీపాలు వేస్తారు. అదేవిధంగా గంగా లాంటి నదుల్లో వదిలిపెడుతూ ఉంటారు ఈ దీపాలని. చాలా భావోద్వేగమైనటువంటి విధానంగా చెప్పవచ్చు. అంటే డెత్ అయినటువంటి వారిని స్మరించుకునే దినంగా చెప్పవచ్చు. జపాన్లో hi, hello, thank you, sorry వంటి విశేషాలు ఒకేలా ఉంటాయి. తల వంచడం, చిన్న వంకపోయినా కూడా అపరాధంగా భావించడం వంటివి ఇక్కడ చూడవచ్చు. ఒక గౌరవ సూచకగా ఉంటుంది ఈ దేశం. ఇంతటి శాంతివంతమైనటువంటి దేశం స్థిరమైనటువంటి సంపదలతో ఎంతో ముందుకు సాగుతూ ఉంది ఇప్పటికీ. జపాన్ ఆహార విషయానికి వస్తే జపాన్లో మనం తినాలంటే అద్భుతమైనటువంటి వంటకాలు ఉంటాయి. ముఖ్యంగా సుచి, అదేవిధంగా రామోన్, టెంపూరా, మిసో సూప్ వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు చూడవచ్చు. ఇంకా ఇతర ప్రసిద్ధ వంటకాలు ఏమైనా ఉన్నాయంటే అది ఊడోన్, సషిమి, ఒకోనోమియాకి వంటి వంటకాలు చూడవచ్చు. భోజనానికి ముందు ఇటాడాకిమాసు అని చెప్పాలి. అంటే నేను ఆహారం అందుకున్నాను అని అర్థం. తినేటప్పుడు గుడ్డుతో గొంతు మూసుకోవడం మంచిది కాదు. అదేవిధంగా పళ్ళు, అదేవిధంగా చాలా అద్భుతమైనటువంటి విధానాలు వీరు ఇస్తూ ఉంటారు. ఇక్కడ పళ్ళు శుభ్రం చేసుకోవడానికి ఫిక్స్ ఉపయోగించడం సాధారణంగా చూడవచ్చు. బౌల్ని పట్టుకొని తినడం అనేది సహజంగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. జపాను ఆహార సాదా విషయమైనప్పటికీ ఆరోగ్యంగా ఉండటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు ఇక్కడ ప్రజలు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే జపాన్లో టెక్నాలజీ గురించి చెప్పుకోవాలి. జపాన్ అనేది టెక్నాలజీ అభివృద్ధి విషయంలో గ్లోబల్ లీడర్గా ఉంది. అక్కడి సాంకేతిక విజ్ఞానం మరియు ఆవిష్కరణలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడం జరిగింది. రోబోట్ టెక్నాలజీ ముఖ్యంగా మాట్లాడుకోవాలి. మెకానికల్ ఇంజనీరింగ్ చేసేవారికి ఇదొక ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీ అని చెప్పవచ్చు. జపాన్లో రోబోట్స్ అనేవి కేవలం పరిశ్రమల్లో మాత్రమే కాదు కానీ మానవ జీవితాల్లో కూడా భాగంగా ఉన్నాయి. హ్యూమనాయిడ్స్ రోబోట్స్ అంటే మనిషిలా కనిపించే, మాట్లాడే, కదిలే రోబోట్లు. జపాన్లో ఎంతో అభివృద్ధి చేశారు వీటిని. హోమ్ అసిస్టెంట్ నుండి అద్భుతమైనటువంటి పనులు చేయడానికి కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. రెండవది బుల్లెట్ ట్రైన్. ప్రపంచంలోని అత్యంత వేగవంతమైనటువంటి రైళ్లు జపాన్లోనే ఉన్నాయి. బుల్లెట్ ట్రైన్ 300 కిలోమీటర్ల గంటల వేగంతో ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ రైళ్లు సమయాన్ని గట్టి వేగంతో ప్రయాణిస్తూ సేఫ్టీని అత్యంత ప్రాధాన్యంగా ఇస్తూ ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ సోనీ, పానాసోనిక్, అదేవిధంగా టోషిబా వంటి కంపెనీలు ప్రపంచ టెక్ మార్కెట్ని మారుస్తూ వస్తూ ఉన్నాయి. జపాన్లో తయారయ్యే అన్ని టీవీలు, కెమెరాలు, ఆటోమొబైల్ భాగాలు అత్యున్నతమైనటువంటి విధానంగా పరిగణించబడుతూ ఉన్నాయి. ఇక కంప్యూటర్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ. జపాన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చాలా వేగంగా సాగుతుంది. ఆరోగ్యం, పారిశ్రామిక, అదేవిధంగా రోబోటిక్స్ వంటి ఆటోమేషన్ రంగాల్లో కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ వాహనాలు మరియు శాశ్వత ఇంధనాలు. జపాన్ కార్ల తయారీ సంస్థలు అయినటువంటి గొప్ప గొప్పవి ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా టొయోటా, హోండా వంటివి ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఇలాంటి బ్రాండ్లు ఇక్కడ నుండి రావడం ఒక గర్వకారణమని చెప్పవచ్చు. జపాన్ టెక్నాలజీ చూసినప్పుడల్లా మనకు ఒక విషయం అర్థమవుతుంది. వారు వారి సంప్రదాయాలను ఎంతగానో గౌరవిస్తూ వారు ఎంతో టెక్నాలజీని కూడా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో ఆధునిక పర్యాటకంగా ఉంటూ వస్తుంది, ఎంతో ముందుకు సాగుతూ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.